ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి శ్రీకర్ అవనికి సంక్రాంతి సందర్భంగా కానుకలు ఇస్తూ ఇలా చెప్తూ ఉంటాడు మన గుండె చప్పుడు ఆగే వరకు మన ఇద్దరు గుండె చప్పుడు ఒకటిగా ఉండాలి నా ఊపిరి ఉన్నంత వరకు నువ్వే నా హృదయానివి నా ప్రాణాలు ఉన్నంత వరకు నా పంచ ప్రాణాలు నువ్వే అవని అని శ్రీకర్ అవనికి చెప్పి అవనికి లవ్ సింబల్ టెడ్డీ బెర్నీ అలాగే చీరను ఇంకొన్ని కానుకలు బహుమతిగా ఇస్తూ ఉంటాడు రేపు సంక్రాంతి పండగకి ఈ చీరను కట్టుకుని ఇవి వేసుకుని వస్తావని ఆశిస్తున్నాను అని శ్రీకర్ అవనికి చెప్తూ ఉంటే అవని కూడా సరే బావా అని చెప్పి చెప్తూ ఉంటుంది మరోవైపు సిద్ధేశ్వర స్వామి శివలింగం దగ్గర కూర్చుని అన్నపూర్ణాదేవికి పరమభక్తురాలైన అవని అమ్మవారు తనకు ఎందుకు ఇంత అన్యాయం చేసిందని రోదన చెందుతూ వారందరికీ పెద్ద ఊరటను కలిగించే శుభవార్తను నేను చెప్పి వస్తాను అని సిద్ధేశ్వర స్వామి శివయ్యకు చెప్తూ ఉంటాడు